అందరికీ నమస్తే. తెలంగాణ స్పెషల్ sakinalu. దీనికి నేను రేషన్ బియ్యం తీసుకున్నా అండి. నైట్ అంతా నానపెట్టేసుకొని మనము ట్వెల్వ్ అవర్స్ ఖచ్చితంగా నానపెట్టుకోవాలండి, అప్పుడే బాగా వస్తాయి sakinalu. ట్వెల్వ్ అవర్స్ నానపెట్టేసుకొని వడగట్టేసుకొని దీనిని మనం గిన్నె పట్టించుకొచ్చుకోవాలి మెత్తగా. చూడండి, పిండి అనేది ఇలాగ ఉండాలి. మన చేతోటి ముద్ద కడితే ముద్దలాగా ఉండాలి, తడిపిండిలాగా. చూడండి, ఇలాగా ఉండాలి. ఇప్పుడు పిండి మనం సకినాలకి చేసుకుందాం. ఎలా చేసుకోవాలనేది నేను తడిపిండికి పుట్నాలు అలాగే మినపప్పు ఒక త్రీ టేబుల్ స్పూన్ అవి ఇవి రెండు వేయించుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని జల్లించుకుంటున్నా అండి. ఇలా వేసుకోవడం వల్ల సకినాలు అనేది చాలా రుచిగా వస్తాయి. ఇలా జల్లించుకోండి, మొత్తం ఎక్స్ట్రాది పడేసేయండి. తర్వాత ఇలాగా మంచిగా పిండి అంతా కలిపేసుకోండి. నేను ఒక అర కిలోతో చేస్తున్నా అండి పిండి, హాఫ్ కిలో బియ్యం పిండితోటి. దీనికి తడి బియ్యం పిండే తీసుకోవాలి. చూడండి, ఇలాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వాము మంచిగా క్రష్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మంచిగా వాసన వస్తుంది. తర్వాత సరిపడంత సాల్ట్ ఇలాగ వేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ చూసుకోండి, మీకు సరిపోయిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గా సరిపోయింది సాల్ట్ అండి. ఇప్పుడు మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను నువ్వులు అన్నిట్లో వేస్తలేనండి, సపరేట్గా అంటే టూ పార్ట్స్ చేస్తున్నాను. నువ్వులు ఉన్నవి ఒకటి, నువ్వులు లేకుండా ఒకటి. ఇందులోకి కొంచెం తీసుకొని నువ్వులు వేస్తున్నాను అండి. మా ఇంట్లో కొంతమంది నువ్వులు తినరండి, అంటే నువ్వులు వేడి చేసి తినలేరు, అందుకని నేను నువ్వులు వేస్తలేను. కొంతమందికి నువ్వులు పడని వాళ్ళు ఉన్న వాళ్ళు ఇలాగ చేసుకోవచ్చు. నేను టూ చేస్తున్నాను, నువ్వులు వేసినటివి, నువ్వులు వేయనివి. ఇలాగ నువ్వులు వేసేసాక కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా చూడండి, నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వేసుకోకండి వాటర్ ఒకటేసారి, పిండి అనేది జారుగా అవుతుంది. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ ఉండాలి పిండి అనేది. ఇప్పుడు నువ్వులు లేని దాన్ని కూడా కలుపుకుంటున్నాను. కొంతమంది ఇళ్ళల్లో నువ్వులు తినరు కదండి, అలాంటి వారు ఇలాగా వాళ్ళ కోసం కూడా చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు కదా. నువ్వులు వేసామనుకోండి వాళ్ళు తినరు, కాబట్టి ఇలాగా మనం విడివిడిగా చేస్తే నువ్వులు ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు తింటారు, నువ్వులు లేని ఇష్టం లేని వాళ్ళు నువ్వులు తినరు. నాకైతే సకినాలు చేతితో వేయడం రావట్లేదండి, అందుకని ఇలాగా మనకు కారాల చిట్టి ఉంటుందండి, స్టార్ బిల్ల, దాన్ని తీసుకొని ఈ విధంగా నేను చూపించిన విధంగా రౌండ్గా వేసుకుంటే సూపర్గా వస్తాయండి. అంటే సకినాలు చాలామందికి వచ్చే వాళ్ళు ఉంటారు, రాని వాళ్ళు ఉంటారు కదా. నాలాగా రాని వాళ్ళ కోసం ఈ చిన్న టిప్పు. కారాల చిట్టి ఉంటుంది కదా, కారాల చిట్టిలో స్టార్ బిల్ల ఉంటుంది కదా, ఆ స్టార్ బిల్లతోటి ఇలాగా వేసేసుకోండి రౌండ్గా. అన్నీ ఇలాగా మనము ఒక క్లాత్ మీద వేసుకోవాలి. వేసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి. వదిలేసాక చూడండి డ్రై అయిపోతాయి. మనం ఇలాగా టూ ప్లేట్స్ తీసుకొని నేను చూపించిన విధంగా ఇలాగా పెట్టేస్తే కింద నుంచి ఈ ప్లేట్లకి ఇందులోకి వేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ట్వంటీ మినిట్స్ మనం వేసేసాక ట్వంటీ మినిట్స్ వదిలేసేయండి, అప్పుడు డ్రై అయిపోతాయి.
ఇలాగ అన్ని ప్లేట్లకు తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి వేసేసుకొని ఫ్రై చేసుకోండి. sakinalu చేతో రాని వాళ్ళు ఇలాగ కారాల చిట్టుతో చేసుకోవచ్చండి. ఇంకా పాల ప్యాకెట్తో కూడా చేసుకోవచ్చు. పాల ప్యాకెట్లో వేసేసుకొని చిన్న హోల్ వేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. ఇలా కూడా కారాల చిట్టితో కూడా చేసుకోవచ్చు. ఇలాగ మంచిగా క్రిస్పీగా కాలాక మనం తీసేసుకోవడమే.
Come on, come.
చూడండి మంచిగా వచ్చాయి కదా. ఇలా కలర్ రాగానే తీసేసుకోవాలి. sakinalu రెడీ అయిపోయాయండి. Thank you for watching. Please support my channel. Bye bye.